వసుధ కొత్తవారు ఎవరితో మాట్లాడుతున్నారు అని తలుపు దగ్గరకు వెళ్ళిన వసుధకి పెళ్లి ఎప్పుడు పెట్టుకుందాం అని మాట్లాడుకుంటున్న మాటలు విని తనని జానకి గారు అలంకరించటం, అక్కడ కొత్త వాళ్లతో జానకి గారు కాంతమ్మ గారు మాట్లాడటం చూసి వసుధకి విషయం అర్థమయ్యి అలాగే తలుపు దగ్గర కూలబడి ఏడుస్తూ ఉంటుంది. వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటూనే అమ్మాయిని త్వరగా తీసుకురండి, మళ్ళీ మాకు వెళ్ళవలసిన సమయం అవుతుంది అని కమలగారు అనగానే అలాగే వదిన గారు అంటూ లోపలికి వెళ్ళిన జానకి గారు వసుధ తలుపుని ఆనుకుని కూర్చుని ఏడవటం చూసి దగ్గరకు వెళ్ళి, ఎందుకు ఏడుస్తున్నావే, కష్టపడి చేసిన ముస్తాబంతా పాడు చేశావు అని గట్టిగా అరిచి మళ్ళీ వసుధ మొహం తుడిచి పౌడర్ అద్దింది. తల్లి అరుపులకు భయపడిన వసుధ మనసులోనే అనేక ప్రశ్నలు ఉన్నా వాటిని మనసులోనే అదిమేసి తల్లి వెంట హాల్లోనికి వెళ్ళి హాల్ మధ్యలో పరిచిన చాపపై కూర్చుంది. కూర్చున్న వసుధ దగ్గరికి వచ్చి కమలగారు, ఏమ్మా నీ పేరేంటి అని అడిగారు. వసుధ తల వంచుకునే సమాధానం చెప్పింది. ఇంటి పని వంట పని వచ్చా అమ్మా అని అడిగారు మళ్ళీ. ఈసారి కాంతమ్మ గారు కల్పించుకుని, ఎక్కడండి, ఏ పని రాదు, బడికెళ్ళటం తినడం పడుకోవటం అంతే అంటూ మెటికలు విరిచారు. రామయ్య గారు నోరు విప్పి, అమ్మా నువ్వు కాస్త ఉండు అని కసురుకుని, లేదండి అక్కయ్య గారు, మా వసు ఇంకా చిన్నపిల్లే, 10వ తరగతి చదువుతుంది, ఏ పని నేర్పలేదు, ఇప్పుడిప్పుడే చేయాలి అనే ఆలోచన కూడా మాకు లేదు అని భర్త అనటంతో ఎక్కడ సంబంధం చెడగొడతాడో అనే భయంతో జానకి గారు మధ్యలోనే కల్పించుకుని, అందుకే పని నేర్పలేదు వదిన గారు, పెళ్లి అమ్మాయి పరీక్షలు అయ్యాక పెట్టుకుందాం అనుకున్నాం కదా, ఈలోపు ఇంటి పని వంట పని నేర్పించేస్తాంలేండి అన్నారు. అయ్యో పర్వాలేదు వదిన, ఇంకా చిన్నపిల్లేగా, మెల్లిగా నేర్చుకుంటుందిలేండి, తనని పరీక్షలకి చదువుకొనివ్వండి, అమ్మాయికి ఇష్టమైతే పై చదువులు కూడా మేము చదివిస్తాము, తన చదువుకి ఆటంకం కలిగించకండి అంటూ వాళ్ళలో వాళ్లే మాట్లాడుకుంటూ ఉన్నారు. అన్నీ మౌనంగా వింటున్న వసుధ నా ఇష్టంతో ఇక్కడెవ్వరికీ పని లేదు, నాకేం కావాలో అడగరా అని మనసులోనే బాధపడుతుంది. ఇంత జరుగుతున్నా తనకేమీ సంబంధం లేదు అన్నట్లు కూర్చున్నాడు పెళ్లి కొడుకు సాగర్. కమల గారు సాగర్ అమ్మాయిని చూస్తే అయినా మనసు మార్చుకుంటాడేమో అనే ఉద్దేశంతో, బాబు సాగర్ అమ్మాయిని చూడరా అన్నారు. తల్లి మాట కాదనలేక ఒక్క క్షణం అమ్మాయి కేసి చూశాడు. వసుధ తలదించుకుని కూర్చోవటంతో మొహం కనిపించలేదు. కానీ తెల్లటి శరీర ఛాయ పిండి ముద్దని తలపిస్తుంటే ముద్దుగా బొద్దుగా బుట్టబొమ్మలా ఉండే వసుధని పసుపు రంగు చీరలో ముద్దబంతిలా కనిపించింది సాగర్కి. వసుధని చూసిన క్షణం రెప్ప వేయటం కూడా మరిచి అలా చూస్తుండిపోయాడు. దాంతో కమలగారు సంతృప్తి చెంది మిగతా విషయాలు మాట్లాడుకున్నారు. వదిన, మాకు కావాల్సినంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, మీరు మీ అమ్మాయిని సాంప్రదాయబద్ధంగా మాకు అప్పచెప్తే చాలు అన్నారు. అలా అనడం మీ గొప్పతనం వదిన గారు, మీరు అలా అన్నారని ఒట్టి చేతులతో పంపలేము కదా, మాకున్నంతలో మా అమ్మాయికి అన్ని లాంఛనాలు ఇచ్చి 25 సవర్ల బంగారం కూడా పెట్టి పంపుతాం అన్నారు జానకి గారు. మీ ఇష్టం వదిన, మీ అమ్మాయికి మీరు ఇస్తానంటే మాకేం అభ్యంతరం అని నవ్వి, సరే వదిన, దగ్గరలో మంచి ముహూర్తం చూసి కబురు పెడతాను, నిశ్చితార్థం చేసుకుందాం, అమ్మాయి పరీక్షలు అయిపోయాక పెళ్లి పెట్టుకుందాం అని చెప్పి వెళ్ళొస్తామంటూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయాక సాయంత్రం వసుధ తండ్రి రామయ్య గారి దగ్గరకు వెళ్ళి, నాకు ఈ పెళ్ళొద్దు నాన్న, నేను చదువుకుంటాను అంటూ ఎంతగానో ఏడ్చింది. వసుధ చిన్నప్పటి నుంచి చురుకైన అమ్మాయి.
తను ఒక లాయర్ కావాలనేది తన కల. అందుకే అన్ని సబ్జెక్టులు ఎలా చదివినా సోషల్ మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధతో చదివేది. తన కల గురించి తెలిసిన రామయ్య గారు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చివరి ప్రయత్నంగా ఒక్కసారి నేను అమ్మతో మాట్లాడతాను తల్లి అని మాత్రం చెప్పగలిగారు వసుధకి. వసుధ సంతోషంగా కళ్ళు తుడుచుకుని అక్కడి నుండి వెళ్లి ప్రశాంతంగా నిద్రపోయింది. తరువాత రోజు ఉదయం వసుధ బడికి వెళ్ళాక రామయ్య గారు జానకి గారితో మాట్లాడారు. చూడు జానకి, అబ్బాయి కుటుంబం బాగానే ఉంది, పైగా మనకన్నా స్థితిమంతులు. కానీ ఆ అబ్బాయి వయసులో చాలా పెద్దవాడిలా కనిపిస్తున్నాడు జానకి అని తన మనసులో ఉన్న అనుమానాన్ని బయటపెట్టాడు రామయ్య గారు. అబ్బా, మీకు అన్ని అనుమానాలే. అబ్బాయి మరీ అంత పెద్దవాడేమీ కాదు, కాకపోతే ఒళ్ళు ఉండటం వల్ల అలా కనిపిస్తున్నాడట. ఏ, మీ కూతురు మాత్రం 15 ఏళ్లకే 19 ఏళ్ల దానిలాగా కనిపించట్లేదు, ఆ అబ్బాయికి కూడా 24 ఏళ్లేనట అన్నారు. జానకి, నీకేమైనా పిచ్చా? అది మాత్రం వ్యత్యాసం కాదా? మన వసుధ వయసు కేవలం 15 మాత్రమే. అబ్బాయికి అమ్మాయికి 9 ఏళ్ల వ్యత్యాసం. అంత మంచిది కాదు జానకి అన్నారు. నిజానికి అబ్బాయి వయసు 30 ఏళ్లు. వసుధని ఎలాగైనా ఇంట్లో నుండి పంపించేయాలి అనే సంకల్పంతో జానకి గారికి ఇవేమీ తప్పుగా అనిపించట్లేదు. ఏంటండి అన్నిటికీ అలా మాట్లాడుతున్నారు? మీరు మాత్రం నాకన్నా 10 ఏళ్ళు పెద్దవారు కాదా అన్నారు జానకి గారు. జానకి, మన రోజులు వేరు, ఇప్పుడు వేరు. అయినా అది నీకన్న కూతురే, ఎందుకు దాని విషయంలో ఇంత పంతంగా మాట్లాడుతున్నావు? నాది పంతం కాదండి, భయం. అందంగా ఉంది, అసలే దూకుడు ఎక్కువ. మొన్న దీని స్నేహితురాలు ఆ పక్కింటి రత్నమాల కూతురు ఎవరితోనో వెళ్ళిపోయింది. అలా ఇది కూడా ఎక్కడ వెళ్ళిపోయి ఇంటి పరువు తీస్తుందోనని నా భయం. దీనికేమో మగపిల్లలతో పెత్తనాలు ఎక్కువాయే, ఎప్పుడు చూడు గ్రౌండ్లో ఆడుతుంది, అందరూ అబ్బాయిలే దీనికి ఫ్రెండ్స్ అనగానే జానకి, ఇంకొక మాట నా కూతురు గురించి తప్పుగా మాట్లాడినా నేను సహించను. పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. అబ్బాయిలతో స్నేహం చేసినంత మాత్రాన తప్పు చేసినట్లేనా? నా కూతురు నిప్పు, ఏ తప్పు చెయ్యదు. రోజు తను చేసే ప్రతి పని ఇంటికి రాగానే అన్నీ నాకు చెప్తుంది. తను ఎవరితో మాట్లాడుతున్నా ఏం చేయాలన్నా నా అనుమతితోనే చేస్తుంది. ఏమన్నావు? నా కూతురు ఇంటి పరువు తీస్తుంది అని కదా అన్నావు? పిచ్చిదానా, ఈ ఇంటి పరువు నా కూతురే కాపాడుతుంది చూడు అని నీకు నచ్చినట్లు చేసుకో అని బాధగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఏదో పుస్తకం మర్చిపోయాను అని టీచర్ని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చిన వసుధ అమ్మా నాన్నల మాటలు విని ఏడుస్తూ వెళ్ళిపోయింది. బడికి వెళ్ళిన వసుధ ముభావంగా కూర్చుని ఎవరు ఎంత పిలిచినా మాట్లాడాలని ప్రయత్నించినా అసలు నోరు విప్పలేదు. అలా సాయంత్రం వరకు గడిచేసరికి ఎప్పుడు గలగలపారే గోదావరిలా సందడిగా ఉండే వసుధ నోరు విప్పటం లేదని అందరూ అనుకుని వసుధని కదపటానికి భయం వేసి రోజు వసుధతో పాటు గ్రౌండ్కు వెళ్లే అందరూ నిశ్శబ్దంగా ఇంటికి వెళ్ళిపోయారు. వసుధ అలా బొమ్మల తన పుస్తకాల సంచి చేత పట్టుకుని ఇంటి వైపు అడుగులు వేసింది. ఇంటికి వెళ్లిన వసుధకి ఇంట్లోకి వెళ్ళాలి అనిపించక పశువుల పాకలోకి వెళ్లి మోకాళ్ల మధ్యలో తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. రోజు 5 గంటలకల్లా గ్రౌండ్ నుండి ఇంటికి వచ్చే వసుధ 6 గంటలవుతున్నా ఇంట్లోకి రాలేదు అని జానకి గారు రామయ్య గారి దగ్గరకు వెళ్ళి, ఏమండి, మీ ముద్దుల కూతురు ఇంకా రాలేదు చూసారా? ఎక్కడ ఊరేగుతుందో, ఏ పెత్తనాలు వెలగబెడుతుందో.
మీరేమో మీ కూతురు ఉప్పు నిప్పు అంటారు అంటూ తన కోపాన్ని వెళ్ళగక్కింది. రామయ్య గారు కోపంగా, కాస్త నోటిని హద్దులో పెట్టుకో జానకి, ఇంత టైం అయినా పిల్ల ఇంటికి రాలేదనే కంగారు కాస్తైనా లేకుండా పిల్ల మీద నిందలేస్తున్నావా అంటూ కంగారుగా చెప్పులు వేసుకుంటున్న రామయ్య గారి దగ్గరికి పాలేరు రంగయ్య వచ్చి, బాబు రామయ్య బాబు, మన వసుదమ్మ 4:30కి వచ్చి పాకలో కూర్చున్నారు. అవునా, ఏం చేస్తుంది నా చిట్టి తల్లి అంటూ పాక వైపు అడుగులు వేశారు రామయ్య. పాపం బాబు, ఆ అమ్మ వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నారు బాబు. ఏం చెప్పి ఓదార్చాలో అర్థం కాక నేను వసుదమ్మ దగ్గరికి వెళ్ళలేదు బాబు అంటూ రామయ్య వెంట నడిచాడు రంగయ్య. పాకలోకి వెళ్లిన రామయ్య గారికి ఏడ్చి ఏడ్చి అలసిపోయి శూన్యంలోకి చూస్తున్న వసుధని చూడగానే ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది. తను కూడా ఏడిస్తే కూతురు బలహీనపడుతుంది అని తనని తాను సమాధానపరుచుకుని కూతురు పక్కన కూర్చుని తల నిమురుతూ ఉన్నాడు. చూడు తల్లి వసుధ, నేను మీ అమ్మతో మాట్లాడాను. సంబంధం అన్ని విధాలా బాగుంది. అబ్బాయి మంచివాడు. పైగా మీ అత్తగారు అంతా చక్కగా మాట్లాడారు. పెళ్ళి అయ్యాక నువ్వు చదువుకుంటాను అంటే చదివిస్తామంటున్నారు. ఒకసారి ఆలోచించు తల్లి అంటూ బుజ్జగించడానికి ప్రయత్నించారు. మనసులో మీ అమ్మ కన్నా మీ అత్తగారు కాస్త నిన్ను బాగా చూసుకుంటారేమో అని ఆశ. పైగా పట్నం మనుషులు, నీడ పట్టున సుఖపడతావు తల్లి, అందుకే నిన్ను బలవంతంగా ఒప్పిస్తున్నాను, నన్ను క్షమించు అనుకున్నారు. తండ్రి చెప్పిన ప్రతి మాట విని ఉదయం తల్లి తండ్రికి మధ్యన జరిగిన సంభాషణ గుర్తుకు తెచ్చుకుని, తల్లి చనిపోతాను అంటుంది, పైగా అన్నయ్య చెల్లిని కూడా చంపేస్తా అంటుంది అని ఆలోచిస్తూ వసుధకు తను 6వ తరగతిలోనే చదివిన పుత్తడి బొమ్మ పూర్ణమ్మ కథ గుర్తుకు రాగా తన వారి సంతోషం కోసం తల వంచక తప్పలేదు. ఆ రోజు నుండి వసుధ ముభావంగా ఉంటూ తన లోకంలో తను ఉండేది. స్నేహితులు ఎవరైనా దగ్గరకు వచ్చినా మాట్లాడేది కాదు. అసలు తన పెళ్లి అనే విషయం కూడా ఎవ్వరికీ చెప్పలేదు. వసుధ పుస్తకాలు పూర్తిగా తెరవటమే మానేసింది. క్లాసులో టీచర్లు చెప్పింది విని ఊరుకునేది. అలా రోజులు గడిచి 10వ తరగతి బోర్డు పరీక్షల సమయం వచ్చింది. వసుధ, నేను పరీక్షలు రాయను నాన్న అందుకు ఒప్పుకొని రామయ్య గారు కూతురుని పొలం దగ్గరకు తీసుకువెళ్లి కాసేపు మాట్లాడారు. తరువాత వసుధ పరీక్షలు రాయటానికి ఒప్పుకుంది. అసలు రామయ్య గారు వసుధతో ఏం చెప్పారు? వసుధ పరీక్షలు రాయటానికి ఎందుకు ఒప్పుకుంది? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.